సభాపతిపై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై వేటు. బడ్జెట్ సమావేశాలు పూర్తయ్యే వరకు సస్పెన్షన్ కొనసాగుతుందన్న స్పీకర్. సభాపతిని సవాల్ చేసేలా జగదీష్ రెడ్డి వ్యాఖ్యలు సరికావన్న కాంగ్రెస్, సంప్రదాయానికి విరుద్ధంగా వ్యవహరించినందుకే చర్యలు తీసుకున్నారన్న మంత్రులు, స్పీకర్ గౌరవానికి భంగం కలిగించేలా తానేమీ మాట్లాడలేదన్న జగదీష్ రెడ్డి. ఉద్దేశపూర్వకంగానే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారని కేటీఆర్ ఆరోపణ. సహచర నేతలతో కలిసి అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన. ఎల్లుండి నుంచి ఒంటిపూట బడులు. ఉత్తర్వులు జారీ చేసిన తెలంగాణ పాఠశాల విద్యాశాఖ. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు తరగతులు. మరో ఘనత సాధించిన ఇస్రో. స్పేడెక్స్ డీడాకింగ్ ప్రక్రియ విజయవంతం. శాస్త్రవేత్తల బృందాన్ని ప్రశంసించిన కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్. ఢిల్లీలో విదేశీ దౌత్యవేత్తలతో వేవ్స్ అవుట్రీచ్ కార్యక్రమాన్ని ప్రారంభించిన కేంద్ర మంత్రులు. అత్యున్నత శ్రేణి కంటెంట్ తయారీకి వేవ్స్ను రూపొందించామని వెల్లడి.